ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా చాగలమర్రి మండల కేంద్రంలోని శ్రీ వాసవి డిగ్రీ కళాశాలలో ఆల్ డిక్సన్ టెక్నాలజీస్ ఇండియా లిమిటెడ్ కంపెనీ ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కంపెనీ రిక్రూట్మెంట్ ఆఫీసర్ నితిన్ మాట్లాడుతూ ఈ జాబ్ మేళాకు దాదాపుగా ముప్పై మంది పాల్గొనగా ఇరవై మాత్రమే సెలెక్ట్ అవ్వడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి డిగ్రీ కళాశాల కరెస్పాండెంట్ రఘురాం మాట్లాడుతూ రానున్న రోజుల్లో మరెన్నో జాబులు విద్యార్థుల ముందుకు తీసుకొస్తామని, ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అనంతరం ప్రిన్సిపల్ షావుద్దీన్ మాట్లాడుతూ శ్రీ వాసవి డిగ్రీ కళాశాలలో చదివిన విద్యార్థులు ఉన్నతంగా మంచి పొజిషన్లో స్థిరపడ్డారని తెలిపారు. కావున మీ పిల్లలకు మంచి ఉజ్వల భవిష్యత్తును తీర్చిదిద్దుతామని విద్యార్థుల తల్లిదండ్రులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ బడిగెంచల రఘురాం, సెక్రటరీ బొడ్డు పుల్లారెడ్డి, ప్రిన్సిపల్ షావుద్దీన్, కంప్యూటర్ లెక్చరర్ మహేశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు.
అల్డిక్సన్ కంపెనీ వారు ఈరోజు మన వాసవి డిగ్రీ కాలేజీలో జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా అల్డిక్సన్ కంపెనీ తరపు నుంచి మన నితిన్ గారు ఆర్గనైజింగ్కి వచ్చినారు. ఇంటర్వ్యూ చేసుకోవడం జరిగింది. ఈరోజు దాదాపుగా ఇరవై మంది సెలెక్ట్ అయినట్లుగా నితిన్ గారు తెలిపారు. అందరికీ కూడా మా శుభాకాంక్షలు.
ఈరోజు వాసవి డిగ్రీ కళాశాల నందు అల్ డిక్సన్ సీసీ కెమెరా కంపెనీ వారు ఇంటర్వ్యూ జరపడం జరిగింది. దాదాపు ఇరవై నుంచి ముప్పై మంది విద్యార్థులను వాళ్ళు జాబ్లో తీసుకున్నారు. ఇందుకు వారి కంపెనీకి మేము అభినందిస్తున్నాము. చాగలమర్రి మండలంలోని యువత అందరూ కూడా బాగా పాల్గొన్నారు. దీనిలో ఫర్దర్లో కూడా మంచి కంపెనీలు, జాబ్ కంపెనీలు మనం క్యాంపస్లో సెలెక్ట్ తీసుకొని వచ్చి ఉప ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని విద్యార్థులకు తెలియజేస్తున్నాం.